దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. ఆది కాండము 50వ అధ్యాయము 17వ వచనం. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడెనను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించమనిరి. వారు యోసేపుతో ఇలాగూ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ విషయం ఏంటంటే, ఇక్కడ యాకోబు చనిపోయినప్పుడు యాకోబు కుమారులైనటువంటి 12 మంది, అందులో 11వ వ్యక్తి యోసేపు. అప్పటికి యోసేపు ఐగుప్తు సామ్రాజ్యంలో అతడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి, ప్రధానమంత్రి స్థానంలో ఉండి, ఐగుప్తు దేశం అంతటికి అధికారిగా రాజుగా ఉండి అతడు పరిపాలిస్తున్న దినాల్లో యాకోబు కుమారులైనటువంటి 11 మంది కూడా, అనగా ఒకానొక దినాన ఈ 11 మంది, అనగా 10 మంది బెన్యామీను మినహాయించి ఈ 10 మంది కూడా యోసేపును కావాలని ద్వేషంతో, అసూయతో, పగతో గుంటలో పడేసి, కొట్టి గుంటలో పడేసి అమ్మివేశారు. అలా జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరిగింది ఏంటంటే, అదే యోసేపుకు దేవుడు తోడై ఉన్న కారణాన్ని బట్టి యోసేపు ఐగుప్తు సామ్రాజ్యానికే గొప్ప రాజు అయిపోయాడు. ఇప్పుడు అతడి పరిపాలన అనేక మంది ఐగుప్తుకి ఆయనే ప్రభువుగా, దేవుడుగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తండ్రి అయిన యాకోబు చనిపోయాడు, మరణించాడు. ఈ మరణించిన తర్వాత యోసేపు మిగిలిన 10 మంది అన్నలు, తండ్రి ఎలాగా చనిపోయాడు కాబట్టి ఈ అన్నలు తనకు చేసిన దాన్ని బట్టి పగ తీర్చుకుంటాడేమో అనే భయంతో 10 మంది అన్నలు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి యోసేపుకు ఒక లెటర్ రాసి పంపిస్తారు. అందులో ఏమంటే, మన తండ్రి చెప్పిన విషయం ఏంటంటే, మన తండ్రి మనకు ఆజ్ఞాపించింది ఏంటంటే, నీకు నీ సహోదరులు చేసినటువంటి ద్రోహాన్ని బట్టి, కీడును బట్టి దయచేసి వారిని అపరాధాన్ని క్షమించు, వారిని క్షమించి వదిలే, వారికి ఎటువంటి హాని చేయకు అని తండ్రి చెప్పినట్టుగా వారే ఒక లెటర్ని రాసి యోసేపుకి పంపిస్తారు. యోసేపుతో చెప్తారు. అది చదివిన తర్వాత, నువ్వు ఒకవేళ ఇప్పుడు మాకు కీడు చేయాలనుకుంటున్నావేమో, మేము చేసిందంతా గుర్తుంచు పెట్టుకుని మనసులో పెట్టుకుని ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కనుక మాకు హాని చేస్తావేమో, కానీ తండ్రి చెప్పిన మాట ఇది, మమ్మల్ని క్షమించి మా అపరాధాలను క్షమించమని తండ్రి బతికుండగానే చెప్పాడు అన్నట్టుగా యాకోబు చెప్పినట్టుగా వారు యోసేపుతో చెబుతారు, తెలియచేస్తారు. ఆ మాటలు విన్న తర్వాత యోసేపు ఏడుస్తాడు. ఎందుకంటే వీళ్ళు అనుకున్నారు యోసేపు ఖచ్చితంగా మమ్మల్ని ఏదో ఒకటి చేస్తాడు, మేము చేసిన దానికి ప్రతిగా అంతకంటే ఎక్కువ మమ్మల్ని హింసిస్తాడు, బాధ పెడతాడు అని వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నాడు కనుక. కానీ వీళ్ళకి తెలియని విషయం అంటే యోసేపుకున్న మనసుకుని ఈ 10 మంది అన్నలకున్న మనసుకి చాలా తేడా ఉంది. ఎందుకంటే వీళ్ళ మనసు లాంటి మనసు యోసేపుది కాదు. వీళ్ళ లోక సంబంధులు, యోసేపు ఆత్మ సంబంధి. అందుకే వీళ్ళు ఆలోచించినట్టుగా యోసేపు ఎన్నడూ ఎప్పుడూ ఆలోచించే మనస్తత్వం కలిగిన వాడు కాదు. వీళ్ళు ఏ అధికారంలో లేనప్పటికీ కూడా యోసేపుని అలా చేశారు. కానీ ఇప్పుడు యోసేపు ఏం చేయాలన్నా చేయగలడు, ఎందుకంటే అధికారంలో ఉన్నాడు కనుక. కానీ యోసేపు అలా చేయలేదు. అందుకని యోసేపు వాళ్ళతో మాట్లాడతాడు ఏంటంటే, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారన్నా, నేను అలా చేయను. ఎందుకంటే నేను ఇక్కడికి రావడానికి కారణం మీరు కాదు, దేవుడే. మీరు చేసిన కీడు నాకు దేవుడు మేలుగా మార్చాడు. అదే నేను అనేక మందికి ఆశీర్వాదంగా ఉండేలా చేశాడు. కనుక మీ పట్ల నాకు ఎటువంటి కోపం లేదు, ద్వేషం లేదు, ఎటువంటి భేదం మనకు లేదు, రండి అని చెప్పి 11 మందిని కూడా తన దగ్గరకు చేర్చుకుని వారితో మాట్లాడి వారిని ఇక్కడి నుంచి మిమ్మల్ని నేనే పోషిస్తాను అని కూడా యోసేపు చెప్పగలడు. ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటుందో ఆలోచించండి. అంటే యోసేపు వారిని మనస్ఫూర్తిగా క్షమించాడు. వాళ్ళు ఏమనుకున్నారంటే మా పట్ల పగ తీర్చుకుంటాడని. ఈరోజు పగ తీర్చుకునేటువంటి వారు క్రైస్తవులు కాదు, దేవుని నమ్మిన వారు కాదు. ఎందుకంటే క్షమించుట దేవుడు మనకు నేర్పించాడు. నువ్వు ఇతరులను క్షమించాలి, నీకు ఎంత అన్యాయం చేసినా వారిని క్షమించే మనస్సు నీకు ఉండాలి. యోసేపుకు అంత అన్యాయం చేసినా ద్రోహం చేసినా వారిలా యోసేపు లేడు, వారిలా యోసేపు ప్రవర్తించలా, వారిలా యోసేపు మాట్లాడలా, వాడిలా యోసేపు అలా ఉండలేదు. ఎందుకంటే యోసేపు ఆత్మీయత వేరు, వాళ్ళ ఆత్మీయత వేరు కనుక ఈరోజు ఒక ఆత్మీయంగా జీవించే నీవు దేవుని కుమార్తెగా కుమారుడిగా క్షమించే మనసు నీకు కూడా, నిన్ను కూడా కొట్టిన వారు ఉండొచ్చు, తిట్టిన వారు ఉండొచ్చు, మాటలన్న వాళ్ళు ఉండొచ్చు. వారిని కూడా నువ్వు యోసేపు వలె క్షమించే మనసు నీకుందా?
వారిని క్షమించి వదిలేసి మరలా వారితో మాట్లాడే మనసు నీకుందా? మరలా వారితో ఏకమయ్యే మనసు నీకుందా? యోసేపు అయితే మాట్లాడడమే కాదు, వారిని ఇక నుంచి మిమ్మల్ని నేనే పోషిస్తాను అని బాధ్యత తీసుకున్నాడు యోసేపు. అంత గొప్ప మనసు యోసేపు. యేసుక్రీస్తుకు సాదృశ్యం కనపడతాడు. అట్టి మనసు ఈరోజు నేటి క్రైస్తవులుగా మనకు ఉండాలి. అందుకే యోసేపు తన 10 మంది అన్నలు చేసిన పొరపాటును, అపరాధాన్ని, ద్రోహాన్ని క్షమించి హక్కున చేర్చుకున్నాడు. ఈరోజు నీవు నేను క్రైస్తవులుగా సంఘములో, సమాజంలో, కుటుంబాల్లో మనం కూడా ఇతరులను క్షమించి హక్కున చేర్చుకునేటువంటి నిజమైనటువంటి క్షమాపణ కలిగిన హృదయాలు దేవుడు మనకు కూడా అనుగ్రహించినట్లుగా ఈ వాక్యం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యోసేపులా నువ్వు ఉండగలవా? అట్టి మనస్సు నీకుందా? లేకపోతే మనం దేవుని బిడ్డలము ఎప్పటికీ కాలేము. ఎందుకంటే క్షమాపణ అనేది దేవుడు మనకు నేర్పించాడు. మనము కూడా ఇతరులను ఆ క్షమాపణతో క్షమించి మరలా తిరిగి యథావిధిగా వారితో మనం ఉండగలిగే మనస్తత్వాలు లేకపోతే మన క్రీస్తు బిడ్డలం ఎప్పటికీ కాలేం. కనుక ఈరోజు నుంచి ఒకవేళ ఇంకా ఎవరినైనా క్షమించలేకుండా ఉంటున్నావేమో, ఈ వాక్యం ద్వారా యోసేపు ద్వారా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరినైతే నువ్వు క్షమించలేకపోతున్నా వారిని క్షమించి వారి జీవితాల్లో ఖచ్చితంగా దేవుని ప్రేమను, దేవుని యొక్క క్షమాగుణాన్ని నువ్వు చూపించే దేవుని బిడ్డగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నేను నీ సన్నిధిలో యోసేపు ద్వారా మాతో మాట్లాడు. తన అన్నలు ఎంత ద్రోహం చేసినా, ఇతరులు కొంత డబ్బుకి అమ్మేసి తనను చనిపోయాడని చెప్పిన వాటన్నిటిని బట్టి వారిని ద్వేషించకుండా, కోపం పెట్టుకోకుండా, ఇదంతా నా దేవుడు ఆ కీడుని మేలు చేశాడని భావించి, నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, అలా జరిగిన కారణం బట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానని గ్రహించి ఆత్మ సంబంధంగా ఆలోచించి వారిని క్షమించి వారితో తిరిగి మాట్లాడి వారిని పోషిస్తానని మాట కూడా ఇచ్చి నీ ప్రేమను కనపరచగలిగి వారిని క్షమించాడు. ప్రభు, మేము కూడా క్షమించలేని స్థితిలో ఉంటున్నాం, బ్రతుకుతున్నాం. అలాగే ఎవరైతే ఉన్నారో వారిని క్షమించండి, వారు కూడా క్షమించబడి ఇతరులను క్షమించి నీ మనస్సును, నీ ప్రేమను వారు కలిగి నీ క్షమాగుణాన్ని ధరించుకుని కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.